హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్లో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా గోల్డెన్ కలర్లో రావాలండి. వన్స్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలండి. ఒక కప్పు సూజీ రవ్వను ప్యాన్లో వేయించుకోవాలండి. నెయ్యిలో, అదే నెయ్యిలో వేయించుకోవాలి. రవ్వ గోల్డెన్ కలర్లో రావాలండి. అదేవిధంగా పక్కన ఒక సూజీ రవ్వ ఒక కప్పు సూజీ రవ్వకు ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలండి. అది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు పక్కన వేరే స్టవ్ మీద వేడి చేసుకోవాలండి. వన్స్ అవి వేడైన తర్వాత, ఇవి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత కొన్ని నీళ్లు వేసుకోవాలండి. ముందు అవి బాగా కలపాలి, ఎందుకంటే అవి ఉండలు కట్టకుండా ముందు వేసుకోవాలండి. తర్వాత మొత్తం నీళ్లు వేసేసి వన్స్ మొత్తం కలపాలి, బాగా కలపాలి. తర్వాత అది కొంచెం థిక్నెస్ కొంచెం థిక్గా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. తర్వాత అందులో ఒక కప్పు సూజీకి one and half cup sugar వేసుకోవాలి. అది కూడా బాగా మిక్స్ చేయాలి. షుగర్ మొత్తం డిజాల్వ్ అయిపోవాలండి సూజీలో. బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత వన్ పించ్ ఫుడ్ కలర్ తీసుకోవాలండి. అది కూడా మొత్తం కల్ కలిసిపోయేటట్టు కలపాలి. రవ్వ మొత్తం కలపాలండి, బాగా కలపాలి. కలర్ మొత్తం కలిపేయాలండి. ఇది ఫుడ్ కలరు. వన్స్ కలిపిన తర్వాత కొంచెం థిక్ థిక్నెస్ వస్తుందండి. అప్పుడు యాలకుల పొడి వేయాలండి. కొంచెం ఒక స్పూన్, చిన్న స్పూన్ అంత యాలకుల పొడి వేసేసి మిక్స్ చేయాలండి.
బాగా మిక్స్ చేసుకోవాలండి. రవ్వ మొత్తం వాటర్ అది మొత్తం షుగర్ అది మొత్తం అబ్జర్వ్ చేసుకొని కొంచెం గట్టి పడుతుందండి. కొంచెం లైట్గా గట్టి పడితే చాలండి, మరీ గట్టిగా కాకుండా. ఎందుకంటే తర్వాత చల్లారిన తర్వాత అది గట్టిగానే అయిపోతుంది. మనం ముందే గట్టిగా చేసేస్తే అది బాగా బాగోదు. అందుకని కొంచెం ఇక్కడ చూపిస్తున్నట్టు కలుపుతూ ఉండాలి. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం థిక్ అయింది కదా. ఈ కన్సిస్టెన్సీకి రాగానే మనం స్టవ్ ఆపేయాలండి. Thank you.